ఆత్మీయులకు వందనాలు. ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి వ్యక్తుల యొక్క జీవితాల ద్వారా స్ఫూర్తి పొందడానికి అవసరమైనటువంటి మంచి విషయాన్ని మనం విందాం. కారణం, ఈ లోకంలో ప్రతి ఒక్కడూ విజయం సాధించాలనుకుంటాడు. అందుకు అవసరమైనటువంటి అనేకమైన సాధనాలు లేవని వంకలు చెప్తూ ఉంటాడు. అయితే జ్ఞాన సముపార్జనకు, ఔన్నత్య సాధనకు వైకల్యాన్ని ఒక అవరోధంగా భారతీయ సంస్కృతి సంప్రదాయాలు ఎప్పుడూ పరిగణించలేదు. వైకల్యం గల అనేక మంది తమ నిరంతర కృషి, మొక్కవోని సంకల్పం, సాహసం, ప్రతిభతో వివిధ రంగాల్లో అద్భుత విజయాలు సాధించి ఇప్పటికీ ఎప్పటికీ మార్గదర్శకులుగా నిలిచి ఉన్నారు. తగిన అవకాశాలు కల్పిస్తే వారు అన్ని రంగాల్లో మెరుగ్గా రాణించగలరు కూడా. దివ్యాంగులకు సంబంధించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు భారతీయ సంస్కృతిని ప్రస్తావిస్తూ స్ఫూర్తిదాయకమైనటువంటి ఉదాహరణని ఇచ్చారు. జ్ఞాన సముపార్జనతో పాటు ఔన్నత్య సాధనకు వైకల్యాన్ని ఒక అవరోధంగా భారతీయ సంస్కృతి సంప్రదాయాలు ఎన్నడూ పరిగణించలేదు. మీరంతా అష్టావక్ర మహర్షి కథ వినే ఉంటారు. శరీరంలో ఎనిమిది వైకల్యాలు ఉన్నందున అతన్ని అష్టావక్రుడు అని పిలిచారు. చిన్నతనంలో ఎంతో తెలివైన బాలుడుగా గుర్తింపు పొందిన ఆయన బాల్యంలోనే అసమాన పాండిత్యం సంపాదించాడు. అనేక సవాళ్లను ఎదుర్కొన్నప్పటికీ తన జ్ఞానం, తాత్వికతతో సమాజానికి వెలుగులు పంచాడు. ఆ వెలుగులు అష్టావక్ర గీత, అష్టావక్ర సంహిత వంటి లోక ప్రసిద్ధ గ్రంథాలు ఈరోజు కూడా వెలుగుల్ని చూపుతూనే ఉన్నాయి మానవ జాతికి. అదేవిధంగా భక్తి సాహిత్యంలో గొప్ప కవిగా పేరొందిన సూరదాసు భారతీయ కవిత్వానికి గర్వకారణంగా నిలుస్తాడు, నిలిచాడు కూడా. ఆయన అంధుడైనప్పటికీ రాధాకృష్ణుల సౌందర్యాన్ని కళ్ళున్న వారికైనా సాధ్యం కాని రీతిలో ఎంతో అద్భుతంగా, హృదయంగా విశదీకరించాడు. ముఖ్యంగా శ్రీకృష్ణుని బాల్యాన్ని వర్ణిస్తూ ఆయన రచించిన కావ్యం ప్రపంచ సాహిత్యంలోనే ఆణిముత్యం. అవును, రాష్ట్రపతి గారు చెప్పిన మాట అక్షర సత్యాలు. ఎందుకంటే దీని గురించి ఒక ప్రకటన చాలా చక్కగా, క్లుప్తంగా ఇలా పేర్కొంటుంది. దృష్టి కన్నా దృక్కోణాన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. అదే కోవలో నేటి ఆధునిక కాలంలో కూడా అమేయ మేధా సంపన్నుడైన శాస్త్రవేత్త, విద్యావేత్త స్టీఫెన్ హాకింగ్ శాస్త్ర విజ్ఞాన ప్రపంచానికి కొత్త దిశను నిర్దేశించారు. ఇటీవల స్వామి రామభద్రాచార్య గురించి గారు కూడా ప్రధాని మోదీ గారు ప్రస్తావిస్తూ, శ్రీ రామభద్రాచార్య మన దేశానికి చెందిన జ్ఞాని. ప్రపంచంలోని అనేక విశ్వవిద్యాలయాల ఆయన జ్ఞాన సంపద ఒక్కదానిపైనే అధ్యయనాలు, పరిశోధనలు చేస్తూ ఉన్నాయి. ఇంకా చేయవచ్చు కూడా. ఎందుకంటే బాల్యం నుంచి ఆయన కంటి చూపు లేదు. లేకున్నా ఆయన జ్ఞాననేత్రాలు ఎంతో ఉజ్వలమైనటువంటివి. కాబట్టే వేద వేదాంగాలన్నింటినీ ఆయన అవపోసన పట్టారు. వందలాది పుస్తకాలను రాశారు కళ్ళు లేకున్నా. వీటిలో భారతీయ జ్ఞానం తత్వశాస్త్రానికి సంబంధించిన రచన ప్రస్థానత్రయాన్ని అర్థం చేసుకోవడం ఉద్దండ పండితులకు కూడా కష్టమంటారు. జగద్గురువు ఆధునిక భాషలోనూ వ్యాఖ్యానం రాశారు. ఇంతటి జ్ఞానం, మేధాశక్తి వ్యక్తిగత స్థాయికి పరిమితం కావు. ఈ మేధస్సు యావత్ జాతికి వారసత్వ సంపద. అందుకే స్వామీజీని, రామభద్రాచార్య గారిని పద్మవిభూషణ్ పురస్కారంతో సత్కరించింది. అవునండి, ఈ లోకంలో మనోవైకల్యం కంటే భయంకరమైనదేదీ లేదు. మనస్సులో వైకల్యం లేకుండా పట్టుదలగా సాధిస్తే ఏ వైకల్యము మన విజయాన్ని అడ్డుకోలేదు. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.